ఇరాన్పై ఇజ్రాయెల్ చేసినటువంటి దాడికి ప్రతిచర్యగా ఇరాన్ కూడా ఇజ్రాయెల్పై మొదట డ్రోన్లు ప్రయోగించింది. ఆ తర్వాత మిసైల్ని అయితే విడిచిపెట్టింది. అయితే ఇజ్రాయెల్ ఏం చెప్తుందంటే, ఏదైనా సరే మీరు మేము తేల్చుకుందాం, కానీ పౌర నివాసాలని లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తే మాత్రం టెహ్రాన్ శిథిలమైపోతుంది. టెహ్రాన్ అనేది చరిత్రలో మాత్రమే కనిపిస్తుంది ఇక. ఎందుకంటే ఐడిఎఫ్ దళాలు సిద్ధంగా ఉన్నాయి టెహ్రాన్ని పూర్తిగా లేపేయడానికి. కాబట్టి మీరేదైనా సరే మా యొక్క సరిహద్దులు మాత్రమే లక్ష్యంగా చేసుకోండి, మా యొక్క సైనిక స్థావరాలనే లక్ష్యంగా చేసుకోండి తప్ప పౌర నివాసాలపై ఎటువంటి దాడులు చేసినా ఇక ఇరాన్లో ఎలాంటి నివాస ప్రదేశాలపైనైనా సరే ఐడిఎఫ్ దాడులు చేయడానికి వెనకాడదు. అలాగే టెహ్రాన్ కూడా పూర్తిగా శిథిలమైపోతుందంటూ ఇప్పుడు ఐడిఎఫ్ వర్గాలైతే ఇరాన్కి తీవ్రకరమైనటువంటి హెచ్చరికలు జారీ చేశారు. ఇరాన్లోని పలు లక్ష్యాలపై తిరిగి దాడులు చేయడానికి తమ దేశ వైమానిక దళం సిద్ధంగా ఉందని ఐడిఎఫ్ తెలిపింది. ఈ మేరకు ఉన్నతాధికారులు చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొంది. ఇందుకోసం IDF Chief of Staff Lieutenant General Eyal Zamir, Israel వైమానిక దళ chief major general Tomer Bar పరిస్థితులను అంచనా వేస్తున్నట్లు సమాచారం. అయితే టెల్ అవీవ్ పై టెహ్రాన్ చేస్తున్న దాడుల్లో ముగ్గురు ఇజ్రాయెల్ పౌరులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా చాలా సీరియస్ గా చర్యలు అయితే తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. బహుశా ఏ క్షణంలోనైనా దాడులు తీవ్రతరమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ రెండు దేశాల మధ్య యుద్ధం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఖచ్చితంగా ఇరాన్ న్యూక్లియర్ ఒప్పందాల గురించి అమెరికా దగ్గరికి రానంత వరకు ఈ యొక్క యుద్ధం అయితే కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క పశ్చిమాసియా అయితే తగలబడిపోయే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇరాన్ అయితే మాత్రం టెహ్రాన్ని కోల్పోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.